వినవలసినటివి ఏమిటంటే, ఈ గిద్యోను గురించి మనం ఏం నేర్చుకోవాలి, ఈ గిద్యోను జీవితం నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అనేది చూడాలి. మొదటగా ఈ గిద్యోను యుద్ధ పరాక్రముడు, అంతేకాదు ఇజ్రాయెల్ ప్రజలకు న్యాయాధిపతి. ఇజ్రాయెల్ ప్రజలకు న్యాయాధిపతి. ఇతను మనష్షే తెగకు చెందినవాడు, పేద కుటుంబంలో నుంచి వచ్చాడు. ఆ కుటుంబంలో చిన్నవాడు. హిబ్రూ భాషలో గిడియాన్ అంటారు. హిబ్రూ భాషలో గిడియాన్ అంటారు. ఇది హిబ్రూ పదం నుండి వచ్చింది కాబట్టి గిడియాన్ అంటారు. అంతే గిద్యోను అంటారు తెలుగులో. దీనికి అర్థం ఏంటంటే చెట్లు నరికేవాడు, చెట్లు కోసేవాడు, గొప్ప యోధుడు అని దీనికి అర్థం. ఇతను యోవాషు కుమారుడు. ఎవరు? యోవాషు కుమారుడు. ఇతని గురించి దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దాం ఒకసారి. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 14, 16 వచనాలు చదువుకుంటే అక్కడ ఏం రాయబడిందో మనకు అర్థమవుతుంది. ఈ గిద్యోన్ను దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను విడిపించడానికి దేవుడు ఎన్నుకున్నాడు. ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించడానికి దేవుడు ఇతన్ని ఎన్నుకున్నాడు. చూద్దాం, న్యాయాధిపతులు 6వ అధ్యాయము 14, 16 వచనాలు. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయెల్ను రక్షింపుము, నిన్ను పంపిన వాడు నేనే అని చెప్పు అన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు ఏం చేశాడంటే మిద్యానీయులకు అప్పచెప్పేశాడు. ఏం చేశాడు? ఎందుకు అప్పచెప్పాడు? ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు? దేవుని బిడ్డలు. ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు? దేవుని బిడ్డల్ని మిద్యానీయుల చేతికి ఎందుకు అప్పగించాడు? శత్రువుల చేతికి అప్పగించాడు. వాళ్ళ చెరలోకి పంపించేశాడు. వాళ్ళ కింద బానిసలుగా పంపించాడు ఇజ్రాయెల్ ప్రజల్ని. ఎందుకు పంపించాడు అన్నది మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డల్ని దేవుడే ఎందుకు శత్రువుల చేతికి అప్పగించాడు అన్నది మనం తెలుసుకోవాలి. అవునా? 16వ వచనం చదవండి.
నేను నీకు తోడై యుందును.
నేను నీకు తోడై ఉందును గనుక
గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు
ఒకే మనిషిని హతము చేసినట్లు
మిద్యానీయులను నీవు హతము చేయుదువని
మిద్యానీయులను నువ్వు హతము చేయుదువని సెలవిచ్చెను.
సెలవిచ్చెను. అందుకతడు
చాలు. చూడండి, ఒక మనిషిని చంపినట్టుగా వాళ్ళందరినీ నువ్వు ఒకేసారి చంపేంత శక్తి నేను నీకు ఇస్తా గిద్యోను. నువ్వు పోయి మిద్యానీయులందరినీ హతం చేసేసి ఆ ఇజ్రాయెల్ ప్రజల్ని చెరలో నుంచి విడిపించుకొని రా అని దేవుడు ఇతన్ని ఎన్నుకున్నాడు. దేవుడు ఇతన్ని ఎన్నుకున్నాడు. ప్రియులారా, అసలు ఎందుకు వీళ్ళని దేవుడు అప్పగించాడు అన్నది కూడా మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం ఒకసారి చూద్దాం. అతను ఎవరు కుమారుడు అనేది.
యెహోవా దూత వచ్చి
యెహోవా దూత వచ్చి
అబీయెజ్రీయుడైన యెహోషునకు కలిగిన ఒప్రాలోని
అబీయెజ్రుడైన యోవాషునకు కలిగిన ఒప్రాలోని మస్తకి వృక్షము కింద కూర్చుని ఉండెను.
యెహోషు
యోవాషు కుమారుడైన గిద్యోను అని రాయబడింది.
గిద్యోను.
అక్కడ రాస్తుందా? ఎవరు కుమారుడంట? యోవాషు కుమారుడైన గిద్యోను. ఇతను ఇజ్రాయేలీలు మిద్యానీయులచే అణిచివేయబడింది ఎందుకు? ఎందుకు ఇజ్రాయేల్ ప్రజల్ని మిద్యానీయులు అణిచివేశారు? ఎందుకు అణిచివేశారు? ఒకసారి నిర్గమకాండము 23వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చూద్దాం.
దేవతలకు సాగిలపడకూడదు.
సాగిల పడకూడదు.
వాటిని పూజింపకూడదు.
పూజింపకూడదు.
వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను.
క్రియల వంటి క్రియలు వారిని తప్పక నిర్మూలము చేసెదను. చాలు. అలాగే న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుతున్నాం. న్యాయాధిపతుల గ్రంథం.
వారు యెహోవాను విసర్జించి యెహోవాను
వారు యెహోవాను విసర్జించి బయలును
విసర్జించి బయలును
అష్తారోతును
అష్టారోతును పూజించిరి.
పూజించిరి. కాబట్టి యెహోవా కోపాగ్ని
కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలుల మీద రగులుకొనెను.
ఇశ్రాయేలుల మీద ఆయన దోషించు
దోచుకొని వారికి చేత
ఆయన దోచుకుని వారి చేత వారిని అప్పగించెను.
వారిని అప్పగించెను.
హల్లెలూయా. ప్రియులారా, దేవుని బిడలైన ఇజ్రాయేల్ ప్రజలను శత్రువులైన మిద్యానీయుల చేతికి దేవుడు ఎందుకు అప్పగించాడు? ఎందుకు వారి మధ్యకు ఇజ్రాయేల్ ప్రజలను దాసులుగా పంపించాడు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇజ్రాయేల్ ప్రజల్లో దేవుణ్ణి నమ్ముకున్న వారు ఏం చేశారంట? అక్కడ దేవుడైన యెహోవాను విసర్జించారు. ఏం చేశారు? వాళ్ళ దేవుడైన యెహోవాని ఏం చేశారు? విసర్జించారు. విసర్జించడం అంటే మల విసర్జన అంటారు, మూత్ర విసర్జన. విసర్జన అంటే వదిలేయటం, విడిచిపెట్టడం, వదిలేయటం, విడిచిపెట్టడం. వీళ్ళ దేవుడైన యెహోవాని ఏం చేశారు ఇజ్రాయెల్ ప్రజలు? విడిచిపెట్టేశారు, వదిలిపెట్టేశారు, విసర్జించారు. తర్వాత ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు? వదిలిపెట్టేసి విడిచిపెట్టేసి ఏం చేశారు? బయలుదేవతలను పూజించిరి. ఏం చేశారు? బయలుదేవతలు అంటే ఎవరు?
బయలుదేవతలు వాళ్ళ దేవత పేరు అష్టారోతును పూజించిరి. ఏం చేశారు? అష్టారోతు అనే దేవత విగ్రహాన్ని పూజించారు. వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి విడిచిపెట్టారు, వాటికి నమస్కరించారు. వారి చుట్టూ నుండి జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి. ఏం చేశారు? ఇజ్రాయెల్ ప్రజల్ని ఎంతగానో ప్రేమగా చూసుకున్న దేవుడు ఎన్నో కష్టాల నుంచి, బాధల నుంచి, శ్రమల నుంచి, ఎన్నో దాస్యముల కింద నుంచి, ఫరోకు చేత నుంచి, ఎన్నో దగ్గర నుంచి దేవుడు విడిపించి వాళ్ళకి ఎన్నో కార్యాలు చేస్తూ, మన్నాను కురిపిస్తూ, అరణ్యంలో నడిపిస్తూ, అలాగే ఎన్నో మాంసాలను వాళ్ళకి ఆహారంగా ఇస్తూ, పగలు మేఘస్తంభములాగాను రాత్రి అగ్నిస్తంభముగాను వాళ్ళని నడిపిస్తూ, వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ వస్తున్న దేవుడు, అలాంటి దేవుడిని ఏం చేశారు వాళ్ళు? చేసిన మేలులు మరిచిపోయి దేవుడైన యెహోవాని విసర్జించి బయలుదేవతలను ఏం చేశారు? నమస్కరించి పూజ చేశారు. ఎప్పుడైతే ఈ పని చేశారో దేవుడికి విపరీతమైన కోపం వచ్చింది. దేవుడికి కోపం పుట్టించే సందర్భాలలో ముఖ్యమైనది ఏదంటే విగ్రహారాధన. దేవునికి నచ్చని పని ఇది మొదటిది. ఈ పని వీళ్ళు దేవుని బిడ్డలై ఉండి వీళ్ళు ఏం చేశారంటే తిరిగి మళ్ళా అదే బాపతులోకి వెళ్ళిపోయారు. దేవుడు వీరి మీద కోపం చూపించాడు. ఆయన కోపం వారి మీద రగులుకుంది. వెంటనే ఏం చేశాడు? వీళ్ళందరినీ తీసుకొని పోయి మిద్యానీయుల చేతికి అప్పగించేశాడు. శత్రువుల చేతికి అప్పగించాడు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే దోచుకునే వాళ్ళు అంటే వాళ్ళు మిద్యానీయులు. ఎవరు? దోచుకునే వారి చేతికి వారిని అప్పగించాను అని రాయబడింది అక్కడ. హల్లెలూయా. దోపిడి దొంగల చేతిలోకి వాళ్ళని విడిచిపెట్టాడు దేవుడు. మీరు ఎట్టుంటే మాట వినరు, మీరు ఎట్టుంటే వినరు. అందుకే దోచుకునే దోపిడి దొంగల చేతుల్లోకి మిమ్మల్ని పంపిస్తున్నానని చెప్పి వాళ్ళందరినీ వాళ్ళ చేతికి అప్పగించాడు. ప్రియులారా, ఈ పాఠము నుంచి మనం నేర్చుకోవాల్సినది ఏమిటంటే, ఎవరైతే నీకు మేలులు చేసి నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని కట్టారో అటువంటి మహనీయుడైన దేవుడిని విడిచిపెట్టి దేవునికి కోపము రగిలించి ఇతర దేవతలను పూజించిన యెడల నీవు దేవుని ఉగ్రతకు పాత్రురాలు అవుతావని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుడు ఏం చేశాడంటే వీళ్ళని ఏం చేశాడు? దోచుకునే వారి చేతికి అప్పగించాడు. హల్లెలూయా.
అంతే ప్రియులారా, మన భక్తి కూడా ఎలా ఉంటుందంటే కొంతకాలము దేవుడు మనకు మేలులు చేస్తూ ఉంటే దేవుని భక్తిలో కొనసాగుతారు. ఎప్పుడైతే మనకు కష్టాలు, బాధలు, నష్టాలు వస్తాయో, ఈయనే దేవుడు రా, మనకేం చేయడం లేదు, ఇంత అవసరం తీరిపోయింది, మనం వేరే దేవుడిని మొక్కుకుందామని వెళుతూ ఉంటారు. హల్లెలూయా. చాలా మంది ఇలా ఉన్నారు, చాలా మంది ఇలా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలా చేస్తేనే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. ఇలా ఒక దేవుడైన యెహోవాని విడిచిపెట్టి వీళ్ళు ఏం చేశారు? బయలు దేవతల్ని పూజించారు. దేవుని కోపం వారి మీద రగులుకున్నది. దేవుడు వారిని దోచుకునే వారి చేతికి అప్పగించేశాడు. హల్లెలూయా. కానీ అప్పగించాడే గాని దేవుడు పూర్తిగా వారిని చెయ్యి విడిచిపెట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అప్పచెప్పాడంటే వీళ్ళకి మరలా బుద్ధి రావాలని అప్పచెప్పాడు. కానీ తిరిగి దేవుడు వారి చేతులను పూర్తిగా విడిచిపెట్టలేదు. హల్లెలూయా. అలాంటి దేవుడు ఈయన. ఈయన చెయ్యి విడువని దేవుడు ఈయన. హల్లెలూయా. నువ్వు మరచినా ఆయన మరువని దేవుడు, నువ్వు విడిచిపెట్టినా ఆయన విడువని దేవుడు. హల్లెలూయా. అప్పగించాడే గాని దేవుడు ఏం చేశాడంటే పూర్తిగా వాళ్ళని విడిచిపెట్టలేదంట. హల్లెలూయా. వారి చెయ్యి పట్టుకునే ఉన్నాడంట. హల్లెలూయా. దేవుడు తన ప్రజలను ఎప్పుడు పూర్తిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఇజ్రాయేలులైన మరలా తెలుసుకుని మరలా దేవుని వైపు తిరుగుతారన్న ఆశ దేవునికి ఉన్నది. ఎందుకంటే ఆయన చేసుకున్న బిడ్డలు కదా, ఆయన సంతానం కదా. అందుకే ఆయన ఎవరిని విడిచిపెట్టడు. దీనికి ఉదాహరణగా ఒక మనము నినివే పట్టణాన్ని తీసుకోవచ్చు. నినివే పట్టణాన్ని ఏం చేయాలనుకున్నాడు దేవుడు? సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చివేసినట్టుగా కాల్చేస్తానని చెప్పాడు. ఎందుకు? ఆ నినివే పట్టణంలో పాపం ఎక్కువైపోయింది, వ్యభిచారం ఎక్కువైపోయింది, దుష్టత్వం ఎక్కువైపోయింది. దేవుడు వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు, మీరు ఇకనైనా మారండి, లేదా ఈ పట్టణాన్ని మొత్తాన్ని కాల్చివేస్తానని చెప్పాడు. వాళ్ళకి వెళ్ళి చెప్పడానికి యోనాను పంపించాడు, వెళ్ళిపోయి చెప్పు అని ప్రవక్తను పంపించాడు. కానీ తిరిగి వాళ్ళు ఏం చేశారు? మారు మనసు పొందారు. పొందిన వెంటనే దేవుడు ఏం చేశాడు? వాళ్ళ మీదకి రప్పించాలనుకున్న కీడును రప్పించకుండా ఆపివేసి ఆ పట్టణాన్ని అంతటిని దీవించాడు దేవుడు. హల్లెలూయా. అందుకే యోనా కోపం వచ్చింది. అక్కడ ఏమొచ్చింది యోనాకి? దేవుడి మీదే కోపపడ్డాడు. ఏమయ్యా నువ్వు చేస్తానన్న పని ఏంది, నువ్వు చేసిన పని ఏంది అని అడిగాడు. హల్లెలూయా. నువ్వు వాళ్ళని చంపేస్తానంటే నేను అది కళ్ళారా చూద్దాం అనుకున్నాను, నువ్వు ఇప్పుడు వాళ్ళని క్షమించి పశ్చాత్తాపడి వాళ్ళని క్షమించేసి వాళ్ళని ఆశీర్వదించేవి ఏందయ్యా అని అంటున్నాడు. ఏమయ్యా యోనా, వాళ్ళు నేను చేసుకున్న బిడ్డలే కదా, అంతమంది జనాన్ని ఒకేసారి ఎలా నిర్మూలన చేయమంటావని ఆయన పశ్చాత్తాపడి ఆ బిడ్డలందరినీ కనికరం చూపించి విడిచిపెట్టాడు. హల్లెలూయా. అలాంటి దేవుడు ఆయన.
ఇక్కడ కూడా వీళ్ళని పూర్తిగా విడిచిపెట్టలేదు. ఎలా అయినా సరే వీళ్ళని దాస్యం కింద పంపిద్దాం, వీళ్ళని ఎలాగైనా మరలా ఎవరో ఒకరిని పంపించి తిరిగి తెచ్చుకుందాం అనే ఆలోచనలో ఆయన ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ విమోచకులను పంపించడానికి దేవుడు ఏం చేశాడంటే న్యాయాధిపతుల్ని ఎన్నుకున్నాడు. న్యాయాధిపతుల్ని ఎన్నుకున్నాడు. అందులో ముఖ్యంగా మిద్యానీయులను ఎన్నుకున్నాడు. సారీ అండి, ఆ గిద్యోనుని ఎన్నుకున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరిని ఎన్నుకున్నాడు? గిద్యోనుని ఎన్నుకున్నాడు. కానీ గిద్యోను కాలానికి వారు శక్తివంతమైన దేశంగా ఎదిగిపోయారు. హల్లెలూయా. ఈ గిద్యోనుని దేవుడు ఎన్నుకునే కాలానికి ఆ మిద్యానీయులు ఏమైపోయారంటే ఎక్కువైపోయారు జనాంగం. హల్లెలూయా. ఏమైపోయారు? ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయారు వాళ్ళు. ఇజ్రాయెల్ ప్రజలు రక్షించాలంటే గిద్యోను ఒక్కడితో పని కాదు. ఎందుకంటే అంతకింత రెండింతలుగా పెరిగిపోతూ ఉన్నారు శత్రు సైన్యం. శత్రు సైన్యము పెరిగిపోతూ వస్తున్నారు. గిద్యోను ఒక్కడే ఎన్నుకున్నాడు దేవుడు. గిద్యోను ఒక్కడి చేత ఇజ్రాయెల్ ప్రజల్ని ఎలా రప్పించాలి, వాళ్ళందరినీ ఎలా ఓడించాలి అనేది గిద్యోనుకు ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. దేవుని రక్షణ ఇజ్రాయెల్ పైన లేనందున మిద్యానీయులు ప్రతీకారం తీర్చుకునే అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడైతే ఇజ్రాయెల్ ప్రజల్ని విడిచిపెట్టాడో ఈ మిద్యానీయులు కూడా ఇజ్రాయెల్ ప్రజల మీద కోపం తీర్చుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. ఏం చేస్తున్నారు? వీళ్ళకి ఎట్ట దేవుడు తోడలేడు రా, వీళ్ళని ఏదైనా చేయొచ్చు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. 7 సంవత్సరాలు ఇజ్రాయెల్ పైన వాళ్ళ కోపాన్నంతా చూపించారంట వాళ్ళు. హల్లెలూయా. ఏం చేశారు? 7 సంవత్సరాలు చిత్ర హింసలు పెట్టారంట. వాళ్ళకున్న కోపాన్నంతా చూపించారంట. ఎవరి మీద? ఇజ్రాయెల్ ప్రజల మీద. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత 7 సంవత్సరముల తర్వాత దేవుడు జోక్యం చేసుకున్నాడు. దేవుడు వారి కోరిక మేరకు మరొక విమోచకుడిని దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. 7 సంవత్సరాల తర్వాత వాళ్ళ పాపాన్ని వాళ్ళు తెలుసుకున్నారు ఇజ్రాయెల్ ప్రజలు. ఎందుకంటే వీళ్ళు చిత్రహింసలు పెడుతున్నారు, నరకయాతన చేస్తున్నారు. అప్పుడు గుర్తుకొచ్చారు మళ్ళా ఎవరు? దేవుడైన యెహోవా అప్పుడు గుర్తుకొచ్చాడు. ఎవరికి? ఇజ్రాయెల్ ప్రజలకి. హల్లెలూయా. చూసారా, ఎవరికైనా సరే కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తుకొస్తాడు, బాధ ఉన్నప్పుడే దేవుడు గుర్తుకొస్తాడు. అవునా? వీళ్ళు కూడా ఏం చేశారంటే, ఒరే నాయన ఫస్ట్ లో ఉన్నప్పుడు బాగున్నాం కదరా, ఇప్పుడు విడిచిపెట్టేసి దేవుణ్ణి విడిచిపెట్టి వచ్చేసాము, వీళ్ళ చేతిలో పడి నరకయాతన పడుతున్నాము, ఎన్నో బాధలు శ్రమలు కష్టాలు అనుభవిస్తున్నాము, ఆ దేవుడే మేలు కదరా అని చెప్పి మళ్ళా ఏం చేశారు వాళ్ళు?
మళ్ళా పాపాన్ని ఒప్పుకున్నారు. అయ్యా, మేము చేసింది పాపమే, నిన్ను విడిచిపెట్టడం పాపమే, నిన్ను వదులుకోవడం పాపమే, మమ్మల్ని క్షమించి మా కోరిక మేర మన్నించి మాకు ఒక విమోచకుడిని పంపించయ్యా, మమ్మల్ని ఇక్కడి నుంచి విడిపించని మరలా తిరిగి మొక్కుకున్నారు. హల్లెలూయా. 7 సంవత్సరాల దాకా ఆ బుద్ధి రాల వాళ్ళకి. హల్లెలూయా. ఎవరికైనా సరే ఆ అనుభవిస్తేనే కానీ తెలియదు అంటారు. ఏమంటారు? అనుభవిస్తేనే కానీ తెలియదంట. అనుభవించాల్సిందే. అనుభవించిన తర్వాత బుద్ధి వస్తుంది, అనుభవించిన తర్వాత బుద్ధి వస్తుంది. వీళ్ళకి కూడా 7 సంవత్సరాలు కఠినమైన బానిసత్వంలో ఉన్న తర్వాత వాళ్ళ పాపాన్ని ఒప్పుకున్నారు. నిన్ను విడిచిపెట్టడం పాపమే, మమ్మల్ని క్షమించు, మరలా తిరిగి మా కొరకు ఒక విమోచకుడిని పంపించు, మమ్మల్ని రక్షించని మళ్ళా తిరిగి వాళ్ళు దేవునికి మొరపెట్టారు. దేవుడు వెంటనే వారి మొర ఆలకించి, ఎందుకంటే తన బిడ్డలు కదా, ఎప్పుడూ పూర్తిగా విడిచిపెట్టలేదు. ఎలా అయినా సరే నా బిడ్డలు నాకు మళ్ళా తిరిగి ప్రార్థన చేస్తారు, ఎలా అయినా సరే తిరిగి నా బిడ్డలు నాకు మొక్కుకుంటారు, నేను వారి మొర ఆలకిస్తానని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాగే 7 సంవత్సరాల తర్వాత వారు విమోచకుడిని పంపించడం, విమోచకుడు కోసం దేవుని ప్రార్థించడం స్టార్ట్ చేశారు. వెంటనే దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి, విడిపించడానికి గిద్యోనును ఎన్నుకున్నాడు దేవుడు. హల్లెలూయా. గిద్యోనును ఎన్నుకున్నాడు. గిద్యోను విడిపించడానికి దేవుడు పిలిస్తే గిద్యోను ఏం చేశాడంటే భయంతో దాక్కున్నాడు పోయి. హల్లెలూయా. ఏం చేశాడు? ఏమమ్మా, దేవుడు రారా ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడాలా అని చెప్పి దేవుడు పిలుస్తా ఉంటే వాడు పోయి ఏం చేశాడంట? దాక్కున్నాడంట. హల్లెలూయా. నేను నిన్ను ఎన్నుకున్నాను రా నాయన, నువ్వు రారా ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడాలా, నీకు నేను అధికమైన శక్తిని ఇస్తాను, బలాన్ని ఇస్తాను, నీకు తోడుగా ఉంటాను, నీ వెన్నే ఉంటాను, వెళ్ళి తీసుకొని రారా అని పిలుస్తుంటే గిద్యోను భయంతో యాడికి వెళ్ళిపోయాడంట? దాక్కున్నాడంట.